Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్, మన దగ్గర తక్షణ, నందక అనే ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి నాకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను. ఇక ఈ తక్షణ అనేది పూత రాలకుండా పక్క కొమ్మలు బాగా పెరిగి గ్రోత్ మంచిగా వస్తుంది. ఇక నందక అనేది కాయ సైజుకి షైనింగ్ అయితే 100% అయితే వర్క్ చేస్తాయి. ఇంకా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ నిన్నటికంటే అయితే స్టాక్ అయితే పెరిగింది. టోటల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు 85,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి. ఇక నాసిక్ టమాటా ధరల గురించి తెలుసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలో 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అండ్ టాప్ రేట్స్ అయితే పడడం జరిగింది. ₹300 to ₹400 first quality and top rate Nashik 20 kg box. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.